హా ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
బోరు బావులడుగంటి నీరు లేక నోరెండే,
బోరు బావులడుగంటి నీరు లేక నోరెండే,
సినుకులేని పల్లెలన్నీ సావు మీదికొచ్చి పడే చల్. తెలంగాణ తొవ్వదొక్క రండన మీరు రండనో, తొడగొట్టి లడాయికి లెండక మీరు లెండకో.
తెలంగాణ తొవ్వదొక్క రండన మీరు రండనో, తొడగొట్టి లడాయికి లెండక మీరు లెండకో.
మానేరు మంజీరా జూరాల జోరు తగ్గే,
మానేరు మంజీరా జూరాల జోరు తగ్గే,
అరే మానేరు మంజీరా జూరాల జోరు తగ్గే.
మానేరు మంజీరా జూరాల జోరు తగ్గే.
మూసినది బోసిపోయి చిట్టి చెరువు గుండె పగిలే. హా పశులకు పచ్చిమేత లేదు రండన మీరు రండనో, ఆవు దూడాల మటించెలెండక మీరు లెండకో.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
మన పెద్దోడు మిట్టపల్లి సాంబన్న.
ఈ చంపల్లి ముచ్చట లేదు శ్రీరామ్ సాగరు సంగతి మరిసే,
చంపెల్లి ముచ్చట లేదు శ్రీరామ్ సాగర్ సంగతి మరిచే,
అరే ఈ చంపెల్లి ముచ్చట లేదు శ్రీరామ్ సాగరు సంగతి మరిసే.
చంపెల్లి ముచ్చట లేదు శ్రీరామ్ సాగర్ సంగతి మరిచే.
శ్రీశైలం ఊసే లేదు తువాదులై దునుకవట్టే. హా పతినరళ్లకు మోక్షం లేదు రండన మీరు రండనో, ప్రగతి నగరు పలక మేడ్చెలెండక మీరు లెండకో.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
హా అరెరెరే మధ్య కోస్తా ఆంధ్ర దొరలు మన గడ్డన అడుగుపెట్టి,
మధ్య కోస్తా ఆంధ్ర దొరలు మన గడ్డన అడుగు పెట్టి,
మధ్య కోస్తా ఆంధ్ర దొరలు మన గడ్డన అడుగుపెట్టి,
మధ్య కోస్తా ఆంధ్ర దొరలు మన గడ్డన అడుగు పెట్టి,
పరాయోళ్ళ మనల చేసి పట్టాదారు వాడాయే. హా మన ప్రాంతం గాని ప్రాంతపోని రండన మీరు రండనో, పెత్తనాన్ని ప్రతిఘటిద్దాం లెండక మీరు లెండకో.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
అరే మన భూములు ఆక్రమించి కొంపలు ముంచి కంపెనీ గట్టి.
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 60,000 ఉద్యోగాలు ఆంధ్రోల్లే కాజేసిరి హా. తెలివి చూపి ఆంధ్ర దొరలు రండన మీరు రండనో, తెలంగాణను దొక్కి పట్టెలెండక మీరు లెండకో.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
అరే!
పేర్లు తర్వాత రాసుకోండి, ముందు.
నీళ్లను మళ్ళించుకొనిరి, నిధులన్నీ గుంజుకొనిరి.
నీళ్లను మళ్ళించుకొనిరి, నిధులన్నీ గుంజుకొనిరి.
అరే నీళ్లను మళ్ళించుకొనిరి, నిధులన్నీ గుంజుకొనిరి.
నీళ్లను మళ్ళించుకొనిరి, నిధులన్నీ గుంజుకొనిరి.
ఉద్యోగాలు, విద్యా వైద్యం ఉన్న కాడి కూర్చుకెళ్ళె హా. తిన్నదంతా గక్కిద్దాం రండన మీరు రండనో, తోలు తీసి డప్పే కొడదాం లెండక మీరు లెండకో.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో. ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
బోరు బావులడుగంటి నీరు లేక నోరెండే.
బోరు బావులడుగంటి నీరు లేక నోరెండే.
తిరుగులేని పల్లెలన్నీ సావు మీదికొచ్చి పడే చల్. తెలంగాణ తొవ్వదొక్క రండన మీరు రండనో, తొడగొట్టి లడాయికి లెండక మీరు లెండకో.
యాక్చువల్ చెప్పాలంటే నా భార్య లేదు, అందరికీ తెలుసు. ఆమె దగ్గర మనిషిని పెట్టాలి.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
అరే తొడగొట్టి లడాయికి లెండక మీరు లెండకో.
రాములన్న తెలంగాణ ఉద్యమంలో తొలి దశలో ఉన్న తొలి దశ ఉద్యమకారులు, మలి దశ ఉద్యమకారులు, మనమందరం కలిస్తేనే కేసీఆర్ గారికి చీఫ్ మినిస్టర్ పదవి వచ్చింది. సోనియా గాంధీ గారు సపరేట్ మన తెలంగాణకి ఏర్పాటు చేసిన తెలంగాణను ఆయన స్వార్థం కోసం వాడుకొని మనల్ని అందరినీ వదిలిపెట్టిండు. ఇప్పుడు అట్లా కాకుండా 33 జిల్లాల నుండి మొత్తం అందరం ఏకమయ్యి, అప్పుడు తొలి దశ ఉద్యమకారులు, మలి దశ ఉద్యమకారులు అందరూ కలిసి ఏకమయ్యి 33 జిల్లాలకు కన్వీనర్ అయిన శ్రీనివాస్ గారిని ఆయన కన్వీనర్గా ఉండి నడిపిస్తున్నాడు. మనమంతా కలిసి సకల జనుల సమ్మె ఎట్లయితే జరిగిందో 33 జిల్లాల నుండి అందరం ఏకమయ్యి మంత్రివర్గంలోకి వెళ్ళి మన డిమాండ్లను సాధించుకునే వరకు మనమందరం ఐకమత్యంగా ఉండాలని నేను కోరుతున్నాను. పైగా మనకు ఈ ఉద్యమం స్టార్ట్ అయింది, కొత్తగూడెంలో స్టార్ట్ అయింది. ఇందులో ఫైరింగ్లో దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కాంపెన్సేషన్ కావాలా, ఉద్యోగాలు కావాలా.
పెన్షన్ కావాలని, 250 గజాల స్థలం కావాలని, బస్సులో బండిలో ప్రయాణం చేస్తానికి 50% మినహాయి ఉండాలని అందరికీ కోరుతూ మినిస్టర్లందరికీ ఇచ్చాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన అందరికీ ఇస్తారని చెప్పేసి ఉద్యమకారులు మినిస్టర్లందరూ పోయి అడిగితే సరే నేను చూస్తానంట. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గారు చాలా ఒత్తిడి చేస్తున్నారు. వీళ్ళ వెనుక ఉండి డాక్టర్ శ్రీనివాసరావు గారు మన కన్వీనర్ 33 జిల్లాలను ఏకం చేసి నడిపిస్తున్నాడు. ఆయనకు సహకరించి ఆయన చెప్పిన వెనుక ఆయన అడుగుజాడలు నడిచి ఆయన సలహా మేరకు మనమందరం ఐకమత్యంగా ఉండి మన కొత్తగూడెం వాళ్ళకు అందరికీ, తొలి దశమ మలి దశమ వాళ్ళకు అందరికీ మనకు ప్రభుత్వ ఫలాలు రావాలని ఆశిస్తున్నాం. రేపు 21వ తారీఖు నాడు జరగబోయే మీటింగ్కు మినిస్టర్లు అందరూ వస్తున్నారు. దీనికి పిలుపు శ్రీనివాస్ గారు పిలుపు మేరకు 21కి సుందరయ్య భవన్లో మీటింగ్ ఉన్నది, ఆ బషీర్ బాగ్లో ఉన్నది. మనం అందరం వచ్చి సహకరించి ఐకమత్యం ఉంటే మనము వెనుక ఉండి శ్రీనివాస్ గారిని మినిస్టర్ల గారితో అడిగించి మన ప్రభుత్వం నుండి వచ్చే మనం అందరం తీసుకుందాం. ఇలా స్వార్థం లేదు, పదవుల కోసం ఆధిపత్యం కోసం కొట్లాడే వాళ్ళు లేరు. ఉన్నా కానీ దూరం వెళ్ళిపోతారు, వాళ్ళు రారు. మనం అందరం ఏకమై ఉండి మనం జయించుకుందాం, ప్రభుత్వం నుండి ఫలం పొందుదాం, మనమందరం ఐకమత్యంగా ఉందాం. ఇదే ఐకమత్యం ఎప్పటికి ఉండాలని నేను కోరుకుంటూ మీ అందరి సహకారంతో నేను ముందు నడుస్తానని, మీ దీవెనలు నాకు కావాలని నేను తల వంచి మేము అందరినీ అర్థిస్తున్నాను.
జై తెలంగాణ! జై తెలంగాణ!